Which will be your favourite song sir?
నాకు అంటే నాకు బేసిక్గా మాంటేజ్ సాంగ్స్ ఇష్టం నాకు చాలా. అంటే ప్రచారం అంటే డ్యాన్స్ అనేది ఒక చిన్న ఒక ఎక్స్ప్రెషన్, ఒక జా అంటే ఆనందానికి ఒక చిన్న ఎక్స్ప్రెషన్లా ఉంటుంది, అంతేగాని ఒక
ఆ హమ్మింగ్ బాగుంది సార్. వాడెవడు వీడెవడు సర్దార్కి అడ్డెవడు, that was really nice.
నాకు బాగా నచ్చింది. నాకు ఫస్ట్ దాంట్లో నాకు రెండు బాగా నచ్చినాయి ఏంటంటే దీంట్లో కైండ్ ఆఫ్ మాంటేజ్ సాంగ్ ఉంటుంది, థర్డ్ సాంగ్. తర్వాత నాకు మహారాష్ట్రకి ఎప్పుడు వెళ్తున్నప్పుడు నాకు ఈ నాసిక్ డోల్ ఒకటి బాగా గణేష్ నిమజ్జనంలో కనిపించింది నాకు. అది చాలా దాంట్లో విపరీతమైన ఫెరోషి ఫెరోసిటీ ఉంటుంది. అది నాకు ఎందుకు సెకండ్ ఇంటర్వెల్ పాయింట్ ఆఫ్లో దాని నుంచి రెలవెంట్గా ఉంటే బాగుంటుంది. ప్లస్ మనకి బార్డర్ డిస్ట్రిక్ట్స్ అంతా నా డోల్ అనేది ఒక పార్ట్ ఆఫ్ మన కల్చరల్ ఆస్పెక్ట్ అయితే దాన్ని ఒకటి ఇంక్లూడ్ చేశాను. ఈ వాడేవాడు నీడేవాడు అంటే ఇది ఇది maybe it happen one of my political మీటింగ్స్లో జరిగింది, నాకు అది గుర్తుండి అది అది పెట్టాను.
అంటే ఆ, మ్, వీళ్ళు నినాదాలు అలా ఏమైనా పెట్టారా సార్?
అట్లా ఏదో జరుగుతున్నా నాకు అది గుర్తుంది. అలాంటిది అంటే ఈ విలన్ని తరిమేయడానికి కరెక్ట్గా జనం అందరూ రావడానికి ఒక ధైర్యంగా ముందుకెళ్ళడానికి బాగుంటుంది అని అని చెప్పి అది ఎవరు గుర్తు చేశారు. గుర్తు చేసేది దేవి గారు చెప్తే దేవి గారు చేశారు.
చాలా బాగుంది సార్ అది వినడానికి.